ఓం నమో శ్రీ కాళిక మాత్రాయ నమో నమః. ఓం నమో యక్షిణి దేవే. ఏకగ్రహణ మంత్రం ప్రతిష్టం కర్మయాగం తల్లి కర్మోక్షణం యజ్ఞం ప్రసంభం ఏకకర్వణం యక్షిణి దేవే నమోస్తుతే. విడిపోయి బాధపడే వాళ్లకు, ప్రేమించి మోసపోయి బాధపడే వాళ్లకు సంపూర్ణ విభోగం ఏకవర్ణం పరిపూర్ణం గ్రహణం తర్మ నక్షత్రం మూలం కర్ణం. ఓం నమో భగవతే ఏకం దృహం పరిమోక్షణం శ్రీ పురుషం ఏకపద్మహరణం వారణం ఏకం కళ్యాణం ఏకవచనం కోపం దేశం సంహరణ యాగం యక్షిణి దేవే నమోస్తుతే. ఏకద్వారకం పరిమోక్షణం యజ్ఞం నేత్రం కర్యే ఏకద్వారణం పరిమోక్షణం కోపం దేశం సంహరణ యాగం ప్రతిష్టం గురునేత్రవారణం యక్షిణి దేవే నమో నమః. విడిపోయి బాధపడే వాళ్ళకు, ప్రేమించి మోసపోయి బాధపడే వాళ్ళకు ఏకం పరిమోక్షణం యజ్ఞం యాగం ప్రతిష్టం అమ్మ. ఇది ఏమైనా సమస్య ఉంటే ఫోన్ చేయండి, చికాకు ఉంటే ఫోన్ చేయండి, చేతబడి సమస్య ఉంటే ఫోన్ చేయండి అమ్మ. ఓం నమో కాళిక మాత్రాయ.